హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to my channel my mom and me. అందరూ వినాయక చవితి సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకున్నారనుకుంటున్నానండి. ఆ స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా హైదరాబాద్ చందానగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ లేన్లో ఈ మండపాన్ని ఏర్పాటు చేశారండి. దీనిని చాలా అందంగా తయారు చేశారు. దీనిలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం కూడా చాలా అందంగా పెద్దగా ఉందండి. చాలా బాగా డెకరేట్ చేశారండి. చూపిస్తాను, మీరు కూడా చూసేద్దరు కానీ రండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.
ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.